అందరికీ నమస్కారం అండి. నా పేరు అంబటి శ్రీనివాసరావు, పార్వతీపురం మండలం, మన్యం జిల్లా, లచ్చిరాజుపేట విలేజ్. నేను ప్రకృతి వ్యవసాయం రెండు వేల పదహారు నుంచి చేయడం జరుగుతుంది. PMDS రెండు వేల పద్దెనిమిది స్టార్ట్ చేయడం జరిగింది. PMDS వేయకముందు మనకి ఈ రసాయనాలు వాడడం వల్ల భూమి ఖాళీగా ఉండిపోయేది. ఖాళీ ఉండడం వల్ల కొన్ని ఒక రెండు మూడు బళ్ళు వరకు గత్తాన్ని వేసుకునే వాళ్ళం. దానికి కనీసం ఒక ఐదు నుండి ఆరు వేల రూపాయలు ఖర్చు అయ్యేది. ఈ కలుపు అనేది ఒక ఎకరానికి మూడు నుంచి నాలుగు వేల రూపాయలు కలుపుకి అయ్యేది. భూమి ఆ సారం లేనందువల్ల కొన్ని కెమికల్ కూడా వా ఒక ఎకరానికి ఇంచుమించు నాలుగు వేలు ఐదు వేల రసాయనాలు కూడా ఎరువులు వాడేసేవాళ్ళము. అలాగే దానివల్ల ఈ పురుగులు తెగులు వల్ల ఈ రసాయనాలకు కనీసం రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల వరకు కెమికల్ అనేది వాడడం జరిగింది. దానివల్ల మనకి ఖర్చు అధికంగా ఉండేది. PMDS ఒక ఐదు రకాలు వేయడం జరిగింది. అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి ఒక పది రకాలు వేయడం వల్ల అలాగా భూమిలో సారం పెరిగినందువల్ల మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై దగ్గర ఇరవై రకాల వరకు వేయడం జరిగింది. అలాగే ఇప్పుడు మొత్తం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వచ్చేసరికి ఇరవై ఎనిమిది రకాలు వేయడం వల్ల భూమికి పూర్తిగా దాని యొక్క సారం తెలియడం వల్ల ఈ PMDS ఉపయోగం ఉన్నది. PMDS వేయడం వల్ల మనకి ఉపయోగాలు ఏంటంటే తోటకూర ఒక ఎకరాల ఇంచుమించు రెండు వందల నుంచి మూడు వందల కట్టల వరకు తీయడం జరిగింది. గోంగూర కూడా ఒక రెండు వందల నుండి మూడు వందల కట్టలు కూడా తీసి అమ్మడం జరిగింది. అలాగే తొత్తుకూర ఇంచుమించు ఒక రెండు వందల నుండి మూడు వందల కేజీల వరకు దానివల్ల ఆదాయం వచ్చింది. దాన్ని మనం కలిగి దున్నడం వల్ల మనకి భూమి సారం పెరుగుతుంది. సారం పెరగడం వల్ల వరి క్రాప్ కూడా మంచి దిగుబడి రావడం జరిగింది. ఈ పచ్చిరొట్టి ఎరువు కలిపి కలిగి దున్నడం వల్ల మనకి కలుపు నివారణ అనేది పూర్తిగా లేదనమాట. కెమికల్ మనం వాడేటప్పుడు ఒక ఎకరానికి ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు బస్తాలు వచ్చేది. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ అయిన నుంచి మనం చేసే పద్ధతుల వల్ల వీటి వల్ల భూసారం పెరగడం, PMDS చేయడం వల్ల ఒక ఇరవై తొమ్మిది ముప్పై మూటల వరకు మనకి దిగుబడి వస్తుంది. మనం ప్రకృతి వ్యవసాయం చేసే వాళ్ళ ఆహారం ఇంతకుముందు మనం ఏంటంటే చాలా ఆరోగ్య సమస్యలు ఉండేవి. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయం చేసిన నుంచి మంచి ఆరోగ్యవంతమైన తిండి, మంచి ఆహారం తిన్నందువల్ల హెల్త్ పరంగా ఆరోగ్యంగా బాగుంది. ఆ భూమిని కూడా మనం కాపాడగలుగుతున్నాం. భూమిని కూడా మంచి సారం చేసి మంచి పంట పొంది మంచి మంచి ఆహారం పొందుతాను, మంచి ఆదాయం పొందుతాను. PMDS ఇప్పుడు ఇరవై రెండు ఇరవై ఐదు రకాల వరకు వేయడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో ముప్పై రకాల వరకు కూడా వేయడానికి మేము సేకరించుకుంటున్నాం. పశురక్షణకు కూడా కొంత పచ్చిరొట్ట ఎరువుని కటింగ్ చేసి పశువులు కూడా పాలు ఉత్పత్తి కూడా పెరిగిన విధంగా ఆదాయం కూడా రైతులకి తెలుసుకోవడం జరిగింది. PMDS చేయడం వల్ల భూమి ఏమించో అధికమైనటువంటి లాభదాయకమైన భూసత్వం కూడా ఈ PMDS చేయడం వల్ల రైతుకు మంచి ఉపయోగాలు చాలా ఉన్నాయి. దీనివల్ల మనకేంటంటే PMDS రెండు వేల పదహారు నుంచి నేను చేయడం వల్ల భూమికి మంచి సారం పెరిగింది, అధిక దిగుబడి కూడా పెరిగింది, పెట్టుబడి తక్కువైంది.